ఏజెన్సీ ప్రాంతంలో సీజనల్ వ్యాధులపై ప్రత్యేక దృష్టి. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. ఐదు గ్రామాలకు అందుబాటులో కంటైనర్ ఆసుపత్రి. ఏజెన్సీ ప్రాంతంలో సీజనల్ వ్యాధులపై ప్రత్యేక దృష్టితో ఐదు మారుమూల గ్రామాల కోసం జిల్లాలో రెండవ కంటైనర్ ఆసుపత్రి, అదనపు ఆరోగ్య ఉపకేంద్రంను ఏర్పాటు చేసి ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నామని మంత్రి సీతక్క తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ ఏజెన్సీ ప్రామ ప్రాంతంలో ఐదు గ్రామాల ప్రజలు నివసిస్తున్నారని, ఆరోగ్య సమస్యలు వస్తే అనేక ఇబ్బందులు పడుతున్నారని జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ ప్రత్యేక చొరవతో జిల్లాలో రెండవ కంటైనర్ ఆసుపత్రిని ఏర్పాటు చేశామని తెలిపారు.
గారికి, ఎస్పీ గారికి, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, టీఎండిఎస్ఓ గారికి నిజంగా ఇది మంచి ఆలోచన. ఈ ఆలోచన వచ్చిన అక్కకి గిరిజన ప్రాంతాల మీద ఉన్న ప్రేమ ఎంతనేది మనకు అర్థమవుతుంది. నిజంగా చెప్పాలంటే నన్ను కూడా వస్తూ వస్తూ ఇప్పుడు అన్నా ఈ రోడ్లన్నీ బాగు చేయాలన్నా ఖచ్చితంగా నువ్వు పెట్టు, చాలా అధ్వానంగా ఉన్నాయి, మనం ఖచ్చితంగా చేయాలని నేను ప్రాధేయపడ్డాను. ఆల్రెడీ నేను అక్కకి ఇచ్చాను, శాంక్షన్ కూడా అయిపోతుంది. ఈ రోడ్లన్నీ సిమెంట్ రోడ్డు చేస్తామని అక్క ఇప్పుడే ప్రామిస్ చేశారు. అదేవిధంగా ఇలాంటి ఆలోచన ఈరోజు పెట్టిన ఈ కంటైనర్ హాస్పిటల్ అనేది అసలు బ్రహ్మాండమైన ఆలోచన. ఈరోజు ఎంత దూరం వెళ్ళాలి అనేది ఇది నిజంగా ఎక్కడ ఉంటాయంటే ఇలాంటి container hospital military container medical hospitals ఉంటా ఉంటాయి. ఇవి ఏంటంటే ఇవి బాగా సిటీకి దూరంగా ఉండి మినిమం ఫెసిలిటీస్, ఈరోజు కావాల్సిన జ్వరము, ఒళ్ళు నొప్పులు, చిన్న చిన్న వైరల్ ఫీవర్కి ఓ వెంకటాపురము, వాజేడు, ఈ మూటు ఏటూరు నాగారము, ములుగు వెళ్లకుండా ఒక మంచి ఆలోచన చేసిన అక్కకి మన నా నియోజకవర్గ తరఫున, ఈ మండల వాసుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు చేస్తున్నా. అదేవిధంగా దాన్ని ప్రపోజల్ చేసిన అక్క ఎప్పుడైతే చిన్న ప్రతిపాదన చేసిందో దానికి అనుగుణంగా ఈరోజు కలెక్టర్ గారు యంగ్ కలెక్టర్ గా ఉండి ఖచ్చితంగా చేయాలి, ఏది చెప్పినా కానీ ఈ నియోజకవర్గాల్లో వెనకబడిన ప్రాంతాలను ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి ఇలా చిన్న హాస్పిటల్ ఉన్న ఆయనకి ఐవీ బాటిల్స్ కానీ సెలైన్ సెలైన్ ఎక్కించడం వల్ల మన ఆయనకి రీప్లేస్ చేసుకోవచ్చు. అలాంటిది ఈరోజు ప్రెగ్నెంట్ కానీ, ఐరన్ టాబ్లెట్లు కానీ, ఫోలిక్ యాసిడ్ కానీ, బి కాంప్లెక్స్ కానీ చిన్న చిన్న వ్యాధులు ఉంటే ఖచ్చితంగా నిర్మూలించవచ్చు. దాంతోపాటు ఈరోజు మంచి కార్యక్రమం ప్రభుత్వం ఆరు రోజులు ప్రభుత్వం మంచి కార్యక్రమం.
ఏటూరు నాగారం పక్కనే ఉంటది కదా వాజేడు, ఎజర్లపల్లి అని మ్యాప్ లో చూస్తే పక్కనే కనిపించింది. కానీ ఇక్కడికి రావడానికి గంట పట్టింది. తిరిగి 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 గంట పట్టింది మనకి. సో ఏ మనం వ- వస్తున్నప్పుడు కూడా మనకు అనిపించింది, అరే ఏంటి ఇట్లా ఉన్నది, చాలా రోడ్డు చేస్తుండే అంటే మినిస్టర్ మేడం ఒకే మాట చెప్పారు, కలెక్టర్ గారు దీన్ని ఇమ్మీడియట్లీ మనం శాంక్షన్ చేయాలి, ఇమ్మీడియట్లీ మనం పని చేయాలని. ఫస్ట్ సో ఉన్నాయి, ప్రతి ఒక్క సమస్యలు ఉంది. నాకు ఎప్పుడు ఎల్లప్పుడూ వారానికి ఒక మూడు సార్లు నాలుగు సార్లు మీ ఎమ్మెల్యే గారు కాల్ చేసి, సార్ మా కాన్స్టిట్యుయెన్సీలో మా నిజ నియోజకవర్గంలో ఈ ఇష్యూస్ ఉన్నాయి, ఇది ఉంది, దయచేసి చూడండి, ఇమీడియట్లీ సాల్వ్ చేయండి. మినిస్టర్ మేడం అయితే రోజుకి ఐదు సార్లు మాకు కాల్ చేసి దీని మీదనే చెప్తుంటారు. అన్నీ వస్తుంది, అన్నీ వస్తుంది మీకు. ఇప్పుడు ఈ ఎంటైర్ మీ కాన్స్టిట్యుయెన్సీకి, మా ములుగు జిల్లాకి ఇదొక సువర్ణకాలం. మీరు వినాలి. మీ ఎంటైర్ గ్రామానికి, మా ములుగు జిల్లాకి ఇది ఒక సువర్ణకాలం. మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో పెద్ద మినిస్టర్ గారు కూడా అయ్యారు. మనకి ఏది కావాలన్నా తెచ్చుకునే శక్తి ఇప్పుడు మనకు వచ్చింది. ఇప్పుడు మనం ఏదున్నా కూడా మనము అడిగి తెచ్చుకోవాలి. మనము సమస్యలు వంద ఉంటాయి, వంద సమస్యలు ఉంటాయి, అన్ని మనం సాల్వ్ చేయలేం. కానీ మనకి అర్జెంట్ గా ఏది కావాలి, అర్జెంట్ గా మనకి ఏది నెసెసిటీ ఉంది, దాన్ని కరెక్ట్ గా మనము కరెక్ట్ అని అనుకుంటే ఇమ్మీడియట్లీ మనం దాన్ని వెనకబడి పని చేసుకుంటూ ప్రతి ఒక్క సమస్యని సాల్వ్ చేసుకుంటూ పోతూ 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 ఉంటే ఒక సంవత్సరంలో రెండు సంవత్సరంలో అన్ని ఇష్యూస్ ని సాల్వ్ చేసే క్రమంలో మనం పని చేస్తున్నాం. ఈ కంటైనర్ హాస్పిటల్ అనేది కూడా ఆ దిశగానే మనము చేయడం జరిగింది. ఇమీడియట్లీ నేను రాగానే మినిస్టర్ మేడం గారు మన జిల్లాలో ఉన్న ఇట్లాంటి గిరిజన గ్రామాల్లో చాలా దూరంగా ఉన్న ఊర్ల గురించి మనకు చెప్పడం జరిగింది. మనం కూడా ఆలోచన చేస్తే ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టాలి, కట్టాలి అంటే ఒక మినిమం మూడు నాలుగు నెలలు పడుతుంది. సో వర్షాకాలం అయిపోతుంది, ఇక్కడ ఉన్న వాళ్ళకంతా చాలా పెద్ద సమస్య అవుతుంది అని ఇమ్మీడియట్లీ మేము ఇది ఒకటి తీసుకురావడం జరిగింది. ఊరికే ఇది పెట్టడమే కాకుండా ఇక్కడ ఒక ఏఎన్ఎం ని కూడా ఖచ్చితంగా ఎప్పుడు ఉండేటట్టు నియమిస్తాం. దాంతో పాటు వారానికి అట్లీస్ట్ ఒక రోజు ప్రత్యేకంగా డాక్టర్ వచ్చి ఇక్కడే కూర్చుని మీ సమస్యలన్నీ చూసేలాగా కూడా మేము ఇక్కడ సిస్టమ్ ని ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్తూ మాకు నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you so much.
రాష్ట్ర వ్యాప్తంగా మరి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మేము కూడా ములుగు నియోజకవర్గంలో దాదాపుగా మూడు మండల కేంద్రాల్లో పాల్గొని మరి ఇప్పుడు భద్రాచలం నియోజకవర్గంలోని వాజేడుకు రావడం జరిగింది. ఇక్కడ మా సోదరుడు మా స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారి యొక్క అధ్యక్షతన ఈ మారుమూల గ్రామంలో వాజేడు మండలంలో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఏడుజర్ల పల్లిలో మరి కలెక్టర్ గారు, మేము, మా ఎమ్మెల్యే గారు, నేను, మరి డిఎంఎండ్హెచ్ఓ గారు, ఇతర అధికారులందరి యొక్క సహాయ సహకారాలతోటి మరి కంటైనర్ హాస్పిటల్ను ఏర్పాటు చేయడం జరిగింది. కంటైనర్ హాస్పిటల్ ములుగు జిల్లాలో ఇది రెండవది. ఫస్ట్ తాడ్వాయి మండలం మరి పోచాపురంలో ఏర్పాటు చేసినాం, తర్వాత ఇక్కడ వాజేడు మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడికక్కడ విష జ్వరాలు వచ్చి మరి ఇబ్బంది పడుతున్న క్రమంలో చిన్న చిన్న ఇట్లాంటి ఏర్పాటు చేస్తే స్థానికంగా ప్రజలకు మంచి అవకాశాలు దొరుకుతాయి. కొద్దిగా ట్రీట్మెంట్, ప్రాథమిక ట్రీట్మెంట్ కూడా వారికి అందుబాటులోకి తీసుకురావచ్చని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఒక దిక్కు కంటైనర్ హాస్పిటల్ కానీ, మరొక దిక్కు పండ్ల మొక్కల పంపిణీ కానీ, అదేవిధంగా మరి అదే పచ్చదనం స్వచ్ఛదనం ర్యాలీలు కానీ ఇవన్నీ కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని ఈ ఐదు రోజులు స్వచ్ఛదనం పచ్చదన కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని, ఊరూరా మరి మొక్కలు పెట్టండి, అదేవిధంగా నీట్నెస్ మెయింటైన్ చేయండి, ఇంటింటికి వీలైనంత వరకు ఆరు మొక్కలు పెంచుకోండి, వాటి ద్వారా ఆరోగ్యాన్ని రక్షించుకుందాము. మరి ఏది పడితే అది ఇవాళ గ్రామాలకు వచ్చి ప్లాస్టిక్ కానీ, అదేవిధంగా రసాయనకు సంబంధించినటువంటి పండ్లు కానీ, లేదా తిండిలో కూడా రసాయనాలు వాడినటువంటి తిండి కడుపులో పోవడంతో అనేక రకాల అనారోగ్యాలు పాలవుతున్నారు. స్వచ్ఛమైన గాలి కూడా దొరకడం లేదు చెట్లు లేక. అవన్నీ కూడా మనం సాధించుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. అందుకని ప్రతి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛదనం పచ్చదనం పాటిస్తే మన ఆరోగ్యధనం ఉంటుంది, మన ఊరు కూడా మరి ధనవంతంగా ఉంటుందని మరి తెలియజేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తాను.
జై సీతక్క.